ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా చారు ఆద్య ఇంటికి రాగానే మీరిద్దరూ చాటుగా కలుసుకోవడాలు కౌగిలింతలు నాకు తెలియదు అనుకున్నావా? పిల్లి పాలు తాగుతా తనను ఎవరు చూడరు అనుకున్నట్టు మీరిద్దరూ చాటుగా కలుసుకుని ఏం మాట్లాడుకున్నారేంటి? పిచ్చి మొహంది మెడలో తాళి కడితే ఇంట్లో పడి ఉంటుంది, మన ఇద్దరం చాటుగా కలుసుకొని ప్రేమించుకుందాం అనుకుంటున్నారా? ఇలాగ చాటుగా కలుసుకునే అవసరం ఏముంది? లేకపోతే అమెరికా అదే అమెరికా వెళ్ళి లేచిపోదాం, దాని చావు అది చస్తుంది అని మాట్లాడుకుంటున్నారా ఏంటి అని చారు ఇంకా ఆద్యతో అంటూ ఉంటుంది. తాళి కట్టి ఇంట్లో పడేసి బావా నువ్వు మీ ప్లాన్లు మీరు చేసుకుంటున్నారా? ఎవరితో ఏ గొడవ లేకుండా ఇద్దరు లేచిపోదామనే ప్లాన్ చేశారు కదా. బట్టలు ఇంకా సర్దుకోలేదా? ఇక్కడైతే వాళ్ళు వీళ్ళు అడుగుతారు, అక్కడైతే ఎవరు అడుగుతారు? పరాయి దాని మొగుడుతో తిరిగినా ఎవరు అడగరు కదా అని చారు ఇంకా ఆద్యతో అంటూ ఉంటే ఇంకా అప్పుడే జానకి అక్కడికి వచ్చి గట్టిగా చారు అని అరుస్తుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకు ఆద్య గురించి ఏం తెలుసని ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు? శ్రీను మీద మొదటి హక్కు అసలు ఆద్యది. శ్రీనుని మోసం చేసి ఆ తాళి నీ మెడలో కట్టించుకున్నావు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా? నీ అహాన్ని ఆవేశాన్ని నీ పుట్టింట్లో చూపించుకో, అత్తింట్లో కాదు. అదైనా నీ ఆవేశాన్ని ఆద్య మీద కాదు. ఆవేశపడకండి పెద్దమ్మ, ఇప్పుడు నేనేమన్నానని ఇంకా ఏమనాలి? నువ్వు ఆద్య శ్రీను ఇద్దరు లేచిపోదామనుకుంటున్నారా? పరాయి వాళ్ళ భర్తతో తిరిగినా అక్కడ ఎవ్వరూ ఏమీ అనుకోరా? పారిపోవాల్సిన కర్మ దానికేంటే? ఈ క్షణమైనా ఆద్య రా శ్రీను వెళ్ళిపోదామని ఆద్య అడిగితే శ్రీనుని నువ్వు ఆపగలవా? అయినా సరే నా రాత ఇంతే అనుకొని మీరు బాగుండాలని కోరుకుంటుంది. మీ సంతోషానికి తను అడ్డుగా ఉండకూడదని తను వెళ్ళిపోవాలనుకుంటుంది. అలాంటి ఆద్య మీద లేనిపోని అబండరాలు వేసి పిచ్చివాగుడు వాగుతున్నావా? చూడు, ఆద్య మౌనంగా ఉన్నంత వరకే నువ్వు మాట్లాడగలవు అని జానకి చారుతో అంటూ ఉంటుంది. ఆద్య ఇంకా మాట్లాడడం మొదలు పెడితే నువ్వు నీ పెట్టే పేడ సర్దుకొని నీ పుట్టింటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా జానకి చారుతో ఇంకోసారి ఇలాంటి నిందలు వేసి ఆద్యని మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఇంకా మర్యాదగా ఉండదు అని ఇంకా జానకి చారుకు వార్నింగ్ ఇస్తుంది. నిందలు కాదు పెద్దమ్మ, ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాట్లాడుతున్నాను అని ఇంకా చారు అనగానే ఏంటే ఏం ఏమున్నాయి నీ దగ్గర ఆధారాలు అని చెప్పి ఇంకా జానకి అడుగుతుంది. మీకు ఆధారాలు కావాలి అంతే కదా అని చెప్పి ఇంకా తన ఫోన్లో ఉన్న శ్రీను ఆద్య ఇద్దరు కౌగులించుకున్న ఫోటోని జానకికి చూపిస్తుంది. ఇంకా అది చూసి జానకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ఆ ఫోటోని ఆద్యకు కూడా చూపిస్తే ఆద్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ఏంటి పెద్దమ్మ చూసారా, ఆధారాలు కావాలన్నారు, ఇప్పుడు మీరు చూసారు కదా ఆధారాలు, కాలేజీకి వెళ్ళి ఇద్దరు చేసే పనులు ఇవి అని చారు ఇంకా జానకితో అంటుంది. భార్యని ఇంట్లో వదిలేసి ఇద్దరు చెట్టా పట్టాలు వేసుకొని ముద్దులు ముచ్చట్లు ఇలా కౌగిలింతలు చూసే జనం ఛీ ఎంతకు బరితెగించారో అనుకుంటారు. ఇంకా అప్పుడు ఇలా చాటుమాటు వ్యవహారాలు నడిపించే వారికి ఇంకా వచ్చే వచ్చే ఆలోచన ఎలా ఉంటుంది అని చెప్పి ఇంకా చారు జానకితో అంటుంది. ఇంక ఈ గోల ఎందుకు, ఎవరికి తెలియని చోటికి పారిపోదాం అని చెప్పి ఆలోచన వస్తుంది. ఇంకా చారు ఈ విషయాన్ని నేను ఇక్కడితో వదిలిపెడదామని అనుకోవట్లేదు. ఈ ఫోటో మీకు చూపించిన వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. అందుకే ఈ ఫోటో ఎవరికి చూపించాలో, ఎవరికి చూపిస్తే న్యాయం జరుగుతుందో వాళ్ళకే చూపిస్తాను. అందరికీ న్యాయం చేసే పెద్దనాన్నకే చూపించి వీళ్ళ విషయం తేలుస్తాను అని చెప్పి ఇంకా చారు అంటుంది. నా మొగుడుతో తిరుగుతావా అని చెప్పి ఇంకా చారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా చారు ఆగు ఆగు అని చెప్పి జానకి ఆద్య చారు వెనకాల వెళ్తారు. ఇంకా జా చారుని ఆపి ఇలాంటి విషయాలు ఆయనకి చూపించడం మంచిది కాదమ్మా, శ్రీను బయటికి వెళ్లకుండా ఆద్యతో మాట్లాడకుండా నేను చేస్తా అని చెప్పి జానకి అంటుంది. అయినా చారు వినకుండా ఇంకా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆద్య జానకి ఇద్దరు చారును ఆపడానికి వెనకాల వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అటుగా పద్మ పార్వతి వస్తారు. ఇంకా ఆగు చారు అని చెప్పి ఇంకా చారుని ఆపుతారు. ఇంకా జానకి ఆద్య వాళ్ళు ఏమో టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటోదినా ఏమైంది అని చెప్పి పద్మ అడుగుతుంది. అది చారు అని చెప్పి జానకి అంటూ ఉంటే ఇంకా అప్పుడు చారు మీరు చెప్పర్లే, అసలైతే ఈ విషయం ముందు మీకే చెప్పాలి, కానీ మీ ఒక్కరికే చెప్తే ఏమవుతుంది, ఈ విషయం పెద్దనాన్న ముందు చెప్తే అందరికీ తెలుస్తుంది, అందుకే పెద్దనాన్నకి చెప్పడానికి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా చారు అంటుంది. అన్నయ్యకే చెప్పాల్సిన విషయం అయితే నాతో చెప్పు, నేను చెప్తాను అన్నయ్యకి. ఏముంది, మీ అబ్బాయి గారికి కట్టుకున్న భార్య అవసరం లేదు, కానీ అదిగో అక్కడ అమాయకంగా నిలబడిందే ఆవిడ గారు కావాలంట అని చారు అంటుంది. ఇంకా చారు ఇంట్లో అయితే అందరూ ఉంటారని కలుసుకోవడం కుదరదని చాటుగా బయట కలుసుకుంటున్నారు. ఈ మాట నేను చెప్తే వినరు, అందుకే సాక్ష్యాలు సంపాదించాను చూడండి అని చెప్పి ఇంకా వాళ్ళకి కూడా ఫోటో చూపిస్తుంది. అది చూసి పద్మ పార్వతి కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఫోటో పెద్దనాన్నకి చూపిస్తానంటే పెద్దమ్మ అడ్డుపడుతుంది. ఆవిడ గారికి ఆద్య బాగుంటమే కదా కావాల్సింది, నేనేమైపోయినా పర్వాలేదు. సరే పెద్దమ్మ చెప్పిందని ఈ ఒక్కసారికి ఆగితే ఈ ఒక్కసారితో ఆగిపోతారా, ఇంకెంత దూరం వెళ్తారో అని చెప్పి ఇంకా చారు పద్మకి చెప్తూ ఉంటుంది. ఇది ఎవరికి చూపిస్తే న్యాయం జరుగుతుందో, నా కాపురం బాగుండాలంటే నా మొగుడిని నేను కాపాడుకోవాలి కదా అని చెప్పి ఇంకా చారు అంటూ ఉండు. అయితే ఇలాంటి విషయాలు అస్సలు ఊరుకోకూడదు, నట్టింట్లో పంచాయతీ పెట్టి నా కొడుకు సంగతి దాని సంగతి తేల్చాల్సిందే. ఇంకా జానకి వద్దు పద్మ, వీళ్ళని నేను మందలిస్తాను అని చెప్పి అంటూ ఉంటే మనం చెప్తే మాత్రం వాళ్ళు వింటారా అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. ఇంకా పద వెళ్దామని అంటూ ఉంటే ఒకసారి ఆ ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇంకా పద్మ అడిగితే ముందు పెద్దనాన్నకి చూపించాలి కదా అంటే నేను చూపిస్తాను ఇవ్వు అని చెప్పి ఇంకా ఫోన్ తీసుకుంటుంది. ఇంకా ఫోన్ తీసుకొని పద్మ ఫోటో బాగానే తీసావు కదా అని చెప్పి ఇంకా కోపంగా నేలకేసి కొడుతుంది.